నమస్తే, welcome to AP news. YS Jaganmohan Reddy విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు. మండల కేంద్రం కిర్లంపూడి ముద్రగడ స్వగృహంలో బుధవారం వర్తక సంఘ సభ్యులు, ప్రైవేటు పాఠశాల యాజమాన్యులు, ఉపాధ్యాయులు ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. వచ్చిన వారందరినీ జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహానికి పరిచయం చేశారు. రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేసిన విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజామన్ననలు పొందారు. రాబోయే కాలంలో మరిన్ని సంక్షేమ పథకాలు పొందాలంటే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. జగ్గంపేట ఎమ్మెల్యేగా తోట నరసింహాన్ని, కాకినాడ పార్లమెంట్ సునీల్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. వచ్చిన ప్రతి ఒక్కరిని ముద్రగడ తనయుడు గిరిబాబు సాదరంగా ఆహ్వానించి అల్పాహార విందును అందజేశారు. ఈ కార్యక్రమంలో గణేశుల రాంబాబు, నాగబాబు, చెల్ల సత్యనారాయణ, చదలవాడ బాబీ, ఓబిలిశెట్టి బద్రి, తిబిరి శెట్టి వెంకటేశ్వరరావు, నక్క అప్పలరాజు, లంక మూర్తి, కురుమల చిన్న, మద్దాల రాంబాబు, ఎల్లపు నానాజీ తదితరులు పాల్గొన్నారు.
సంఘం అందరూ ప్రేమతో వచ్చారు. మీ వ్యాపారం ఒక గంట ఆలస్యమైనా ఇబ్బంది పడకుండా వచ్చినందుకు ధన్యవాదాలు సార్. జగన్ గారు ఆహ్వానం మేరకు మార్చి 15 తారీఖున పార్టీలోకి చేరానండి. మీ అందరి యొక్క ఆశీస్సులు వారికి ఇవ్వడం కోసం ఈరోజు మిమ్మల్ని అందరినీ అర్థించడానికి పిలిచానండి. వారు చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా మీకు తెలుసు. పేదవారి యొక్క ఆకలి తీర్చింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారండి. పేద పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. పేద పిల్లలు విదేశాల్లో చదువుకునే అవకాశం కలిగించారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. అయ్యా, వారి యొక్క సేవలు మనకి ఇంకా అవసరం ఉందండి. వారికి ఏదైనా తేడా అయితే పేదవారి యొక్క ఊపిరి ఆగిపోద్దండి. ఊపిరి ఆగిపోవటం అంటే ఆకలి చావులండి. అయ్యా, అవి సంభవించకుండా ఉండడం కోసం మనందరం కూడా వారికి మద్దతుగా ఉండాలని కోరుతా ఉన్నానండి. వారి తరపున మన ముఖ్యమంత్రి గారు మన జగ్గంపేట అసెంబ్లీకి తోట నరసింహ గారినండి, అలాగే పార్లమెంటుకి చలమలశెట్టి సునీల్ గారిని మన పార్టీ అభ్యర్థులుగా ఎంపిక చేశారండి.
వారికి సహకారం ఇస్తూ రాష్ట్రంలో మన వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ కూడా అయ్యా స్నేహితులు బంధువులు ఉంటే వారికి కూడా మెసేజ్ పెట్టి జగన్ గారిని సపోర్ట్ చేయండి, పేదవారి యొక్క ఆకలి తీర్చే అయినా అని చెప్పి మెసేజ్ పెట్టి అందరి చేత ఓట్లు వేయించి కార్యక్రమం తీసుకోమని మేమందరినీ కోరుకుంటా ఉన్నాను. అయ్యా, వ్యాపారస్తుల గురించి అండి రెండు విషయాలు చెప్తాను. గతంలో సివిల్ సప్లై మంత్రిగా ఉండగా మన రోసయ్య గారు గుంటూరులో పామాయిల్ తాగేశారు ఆఫీసర్లు. పేపరులో వస్తే నా ముఖానికి కొట్టారు నాయన, చూడు మీ వాళ్ళు తాగేశారు అమ్మేశారు అని. వెంటనే డిఐజీ బాధ్యతగా ఉన్నారండి మా సివిల్ సప్లై విజిలెన్స్కి. దీపావళి ముందు మీరు సెలవు చూడొద్దు, ఎస్పీ గారిను అడిషనల్ ఎస్పీ గారిని పంపకండి, మీరే వెళ్ళి ఉన్నట్టు రాసేయండి, నేను యాక్షన్ తీసుకుంటాను, మోగమాట వద్దు డిఐజీ గారు అని చెప్పి పంపడం జరిగిందండి. 21 ఎస్కెండిటీలు సస్పెండ్ చేయమని రాశారండి వారు. డిఎస్ఓ గారిని జీపో గారిని సస్పెండ్ చేయమని రాశారండి. 198 మందిని డీలర్స్ని సస్పెండ్ చేయమని రాశారండి. విజిలెన్స్లో ఉన్న సిఐ ఎస్ఐని కూడా రీపేటెడ్ చేస్తూ, అంటే ఆ డిపార్ట్మెంట్ పంపిస్తూ సస్పెన్షన్ రాయమని రాశారండి. అయ్యా, ఆ ఫైల్ వచ్చిందా నాకు? వచ్చినప్పుడు అందులో రెండు వాక్యాలు రాశాను సార్ నేను, పరిశీలించమని రాశాను. వ్యాపారస్తులు తప్పు, వ్యాపారస్తులు కొలతలో తేడా వచ్చినప్పుడు నెల తరబడి జైల్లో ఉండేలాగా పీడీ యాక్టు ఈసీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం మనం. ఆ చట్టాలను కాపాడవలసిన అధికారి తప్పు చేసినప్పుడు ఆ చట్టాల ద్వారా ఎందుకు శిక్షించకూడదో పరిశీలించమని రాశానండి. రాసేటప్పటికి గగ్గోలు గగ్గోలు గగ్గోలు. అయ్యా, ఎన్జిఓ నాయకులు అందరూ పరిగెడు వచ్చేసారు. పద్మనాభం గారు అన్యాయం, ఇది అన్యాయం, తప్పు చేసిన కొట్టండి, డిస్మిస్ చేసేయండి, అంతేగా ఆ పీడీ యాక్ట్ ఈసీ యాక్ట్ మా మీద ఇంప్లిమెంట్ చేయొద్దని చెప్పి వాళ్ళు ఒత్తిడి చేస్తే అన్నానండి. అంటే వ్యాపారస్తులకి పరువు మర్యాదలు ఉండకూడదా? లక్షలు ఖర్చు పెట్టి వ్యాపారం చేసి ట్యాక్స్లు కడుతున్నారే, ఆ ట్యాక్సులతోటే కదా మీ జీతాలు అవుతున్నాయి.
సామాన్లు కట్టే ట్యాక్స్ వాళ్ళు కూడా జీతాలు వస్తున్నాయి కదా, అంటే ఆ చట్టం వాళ్ళకి వర్తించకూడదా, వీరి మీద ప్రయోగిస్తారా అని చెప్పేసి నేను కఠినంగా మాట్లాడడం వల్ల గందరగోళం అండి. అయ్యా, ఆ విధంగా వ్యాపారస్తులకి.
మన జగపతినగరం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 3 గ్రామాలకు సంబంధించినటువంటి వర్తక సంఘ సభ్యులందరికీ, పెద్దలకు, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు చెప్పినటువంటి మీకు సంబంధించిన విషయాలు, ఈ గ్రామానికి సంబంధించిన విషయాలు అనేక రకాలుగా మరి కూలంకషంగా చాలా చెప్పడం జరిగింది. మరి నేను కూడా అదే కోరేది, తప్పనిసరిగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం అందరూ కూడా సహకరించాలని. ఎంచేతంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఒక రకమైనటువంటి నెంబర్ 1 ముఖ్యమంత్రిగా పేరుగాంచారు. ఈ సంక్షేమ ఫలాలు కానీ ఇతరత్ర కానీ ఏ దేశంలో కూడా లేవు, ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఆ రకంగా ఉన్నటువంటి పథకాలను ఈరోజు మన రాష్ట్రంలో అమలు చేసుకుని వెళ్తూ ఉన్నారు ఆయన. మరి మేనిఫెస్టో ఒకటి విడుదల చేస్తారు, మనం అందరూ చూసే ఉంటారు. మేనిఫెస్టో అంటే రకంగా రకరకాలుగా అబద్ధాలతో కూడుకున్నటువంటిది రాసేస్తారు, మీకు అది చేసేస్తాం ఇది చేసేస్తాం. అది ఉదాహరణ తెలుగుదేశం పార్టీ ఆ రకమైనటువంటి మేనిఫెస్టో విడుదల చేసింది, అన్నీ ఫ్రీ ఫ్రీ అనేటువంటి ఉద్దేశంతో. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో అన్నది ఆయన ఉద్దేశం ఏంటంటే అది ఒక బైబిల్గా, ఖురాన్గా, భగవద్గీతగా ఉండాలనే లక్ష్యంతో ఒక క్యాలెండర్ రూపంలో పెట్టారు. అది ఏదైనా పేపర్ ఇస్తారు జనరల్గా, ఆ పేపర్ చదివేసి మళ్ళీ డస్ట్బిన్లో పడేస్తారు. ఈయన అలా కాకుండా ఒక టేబుల్ క్యాలెండర్గా సంవత్సరం అంతా కూడా ఎవరింట్లోనైనా పెట్టుకునేలాగా, అందులో మరి లాస్ట్ టైం చేసినటువంటి 5 సంవత్సరాలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని మరి ఈ 5 సంవత్సరాలు కూడా కొనసాగించే దిశగా చేయడం జరుగుతుందని, దాన్ని ఇంకా కొద్దిగా ఇంకా బాగా చేయడం జరుగుతుందని, ఇంకా డబ్బులు పెంచి ఇంకా చేయడానికి ఆయన నిర్దేశించినటువంటి మేనిఫెస్టో విడుదల చేశారు. సో ఆ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదేదో అబద్ధాలు అడగకుండా నేను అది చేసేస్తాను, ఫ్రీ ఇచ్చేస్తాను అని చెప్పకుండా ఒక చక్కటి మేనిఫెస్టో విడుదల చేశారు. ఆయన మీద నమ్మకం ఉండేలాగా చేసినటువంటిది. ఆ రకంగా ప్రజలు కూడా ఈరోజు ఇంటింటికి తిప్పుతూ ఉన్నాం, మేనిఫెస్టో విడుదల చేసి చూపిస్తూ ఉంటే ప్రజలందరూ కూడా సంతోషపడుతూ ఉన్నారు. ఇవన్నీ కొనసాగుతాయి, మనకి వచ్చేటువంటి అన్ని కార్యక్రమాలు కొనసాగుతాయి అనేటువంటి ఒక ధీమా భరోసాని ఆ మేనిఫెస్టో ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది. మరి ఆ రకంగా ఆ మేనిఫెస్టో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ బలపరచాలనేది ఉద్దేశం. అంటే మరి రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి ఆయన. అవునప్పుడు ఈ రాష్ట్రంలో ఇంకా ఇంకా ఆయన పనులు చేయడానికి ఆయన మనం ప్రోత్సహించినటువంటిదిగా ఉంటుంది. మరి ఆయన బలపరిచే అభ్యర్థులుగా పెద్దలు పద్మనాభం గారు చెప్పినట్టుగా మరి జగ్గంపేట ఎమ్మెల్యేగా నేను, చలమలశెట్టి సునీల్ గారు ఆయన పార్లమెంట్కి పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని అభ్యర్థించడం కోసమని మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరినీ కూడా మరి వర్తక సంఘం అంటే మీరు వ్యాపారస్తులు చక్కగా వ్యాపారం చేసుకుని క్రమశిక్షణతో ఉండేటువంటిది. వ్యాపారస్తులు రన్నింగ్ ఇంకో రకమైనటువంటి ఫీల్డ్లో ఉండేటువంటి రకరకాలుగా ఉంటారు. కానీ మన వ్యాపారస్తులు అంటే ఒక క్రమశిక్షణతో వారి పని వాళ్ళు చేసుకునేటువంటి టైం ప్రకారం ఆ షాప్ తీయడం, మరి ఈవినింగ్ అయ్యేటట్టు మూసేయడం, ఒక సిస్టమేటిక్గా ఉండేటువంటిదే వర్తక సంఘాన్ని చేసినటువంటిది ఆ మంచి పేరు ఉంది. మిమ్మల్ని ఎవరు కూడా ఎప్పుడు కూడా ఏది కూడా ఇబ్బంది పెట్టరు, ఎవరు కూడా జరగదు ఎక్కడ కూడా నాకు తెలుసు. ఆ రకంగా మీరు 10 మందితోటి కూడా గ్రామస్తులతో కానీ టౌన్లో కానీ ఎక్కడైనా సరే ఒక అవినాభావ సంబంధంతో మెరుగేటువంటి వారే వర్తక సంఘం.
మరి ఆ రకమైనటువంటి మంచి పేరు మీకు ఉంది కాబట్టి తప్పనిసరిగా మరి పెద్దలు చెప్పినట్టుగా మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి మనం. మరి ఆయన బలపరిచిన అభ్యర్థులుగా మరి నేను, సునీల్ గారు కూడా నగ్నానికి సహకరించమని, మరి గతంలో కూడా మరి నేను ఈ యొక్క గ్రామానికి ఎమ్మెల్యే చేశాను, మంత్రి చేశాను, ఎంపీ చేశాను. ఎవరు వచ్చినా సరే, ఎప్పుడైనా సరే, ఏ పనైనా సరే, ఎవరు ఏ ఆపదలు ఉన్నా సరే మరి పెద్దలు పద్మనాభం గారి యొక్క సూచనల మేరకు కానీ మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే తప్పనిసరిగా అండగా ఉంటాం. నేను కానీ ఎంపీ గారు సునీల్ గారు కానీ దాన్ని దృష్టిలో పెట్టుకోవచ్చు. ఏంటి మన పక్క గ్రామం మీ అందరికీ తెలిసిందే, వీరవరం గ్రామం, అనునిత్యం అందుబాటులో ఉంటాం. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సరే మరి పద్మనాభం గారి యొక్క సూచన సలహాలతో మేము అవసరం ఉంటే మీది ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే స్థానికంగా జిల్లా స్థాయిలో ఉంటే జిల్లా స్థాయిలో మాకు మేమే మాట్లాడి చేయగలం. అలాగే ఇంకా పెద్దది ఏదైనా మీకు సంబంధించినటువంటి, లేకపోతే మీకు సంబంధించిన చాలా చోట్ల ఉంటారు, వారికి సంబంధించినటువంటి ఏదైనా ఆపద ఉంటే మరి రాష్ట్ర స్థాయిలో ఏదైనా ఉంటే సంబంధిత మంత్రితో కానీ అధికారులతో కానీ, అవసరం ఉంటే ముఖ్యమంత్రి గారితో కానీ, మరి నేను కానీ పెద్దలు పద్మనాభం గారు కానీ లేకపోతే సునీల్ గారు కానీ కలిసి మీ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది అని మాటిస్తూ ఉన్నాను. మరి దయచేసి మీరు అందరూ కూడా మరి 3 రోజులు ఉంది ఎలక్షను, మీ రోజుల్లో మూడు రోజుల్లోనే మీరు కొత్తగా వ్యాపారస్తులు కాబట్టి మీ షాపులకు అనేక మంది వస్తూ ఉంటారు ప్రజలు రకరకాల పర్చేజింగ్ కోసం. వారికి కూడా మీరు మాటగా చెప్తే మీ మాట ఏంటంటే మీ నిత్యం మీతో టచ్లో ఉంటారు ప్రజలు చాలామంది. మీ దగ్గరే ఏదో వస్తువు కొనుక్కునే అలవాటు ఉంటుంది చాలామంది. ఆ రకంగా వచ్చినటువంటి వారికి మీరు ఒక చక్కటి సూచన చేయండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రావాలి, పెద్దలు పద్మనాభం గారి యొక్క మరి ఆయన ఇచ్చినటువంటి ఆ డైరెక్షన్స్ కూడా మీరు ఫాలో అవుతే మరి మీ అందరి సహకారం మాకు ఉంటుంది. అలాగే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ చాలామంది ఉంటారు, ఇక్కడ ఉండొచ్చు, చాలా గ్రామాల్లో ఉండొచ్చు. మరి జగ్గంపేట ఉంది, పెద్ద వ్యాపార కూడలుగా ఉంది అది. అక్కడ మీకు కూడా చాలామంది సత్సంబంధంగా ఉంటారు, గోకవరం కానీ ఇటువంటి పట్టణాల్లో, టౌన్లో. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని మాకు సహకరిస్తే మీ ఎలక్షన్ అనుకుని చేయండి తప్పనిసరిగా. ఈ 3 రోజులు మనకు సహకరిస్తే, కష్టపడి చేస్తే 5 సంవత్సరాలు మేము అందుబాటులో మీకు ఉంటాం. కనుక దయచేసి వర్తక సంఘ సభ్యులు, పెద్దలు, సోదరులు అందరూ కూడా మరి మాకు సహకరించాలని, రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు ఇస్తారు. ఆ 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మీరు మమ్మల్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లవెల్లా మీకు అందుబాటులో ఉంటాం అని నేను చెప్తూ సెలవు తీసుకుంటాను.
వీధి వీధికి ఒక ఆలయం అంటున్నారండి. ఆలయం కట్టినటువంటి వాళ్ళు మళ్ళీ కనబడలేదు సార్. మన పరిసర ప్రాంతాల్లో ఏ ఆలయమైనా సరే పునర్నిర్మాణం అవ్వకుండా ఉందా బాబు గారి దేవాలయం? ఖచ్చితంగా బాబు గారి దేవాలయం ప్రతి రామాలయం పునర్నిర్మాణం అయిందండి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, మనకు వర్తక సంఘం ఎప్పుడు వచ్చిందో మీకు తెలియదు, చాలా మంది తెలియదు, కొత్త వాళ్ళు చాలా మంది వచ్చారు. కిర్లంపూడి వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ వాడు వచ్చి తప్పుడు కేసులు రాశారు సార్. అప్పుడు వర్తక సంఘం ఇంత పటిష్టంగానే లేదు, ఇంత ఐక్యత లేదు. ఏమండి మా మీద కేసులు రాసేసారండి, బాబు గారి దగ్గర వస్తే కేసులు ఏంటని అడిగారండి. కాటన్ బండిల మీద అంటే దూది బండిల మీద డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, అది కేసు అండి.
అలాగే ఇలాంటి మొత్తం 3 కేసులు రాశారండి. బాబు గారిని మాకు పైన ఏంటంటే మాకు ఏం తెలియదు అంటే అసలు వచ్చినాడో ఒకటి తెలియదు, ఏ ఆఫీసర్ తెలియదు, ఏ ఊరి నుంచి తెలియదు, మీ బుర్ర ఉందా లేదో మీకు అసలు వ్యాపారస్తులైనా అని చెప్పేసి అప్పుడు దెబ్బలాడి వాళ్ళందరికీ చెప్పించి మనకి ఇక్కడ వర్తక సంఘంగా చాంబర్ పెట్టండి, అన్ని మొత్తం వర్తక సంఘం కాదు అన్ని కూరగాయల కొట్లతో సైతంగా చాంబర్లోకి రావాలి, మీరు అందరూ ఏకంగా ఉండండి అని అప్పుడు పెట్టించారని బాబు గారు పెట్టించారని వర్తక సంఘం కాదు చాంబర్ పెట్టించారు. మనకి ఎవరు సరిగ్గా మాట్లాడడం తెలియని టైంలో రత్నాజీ గారిని పెట్టి చాంబర్ ప్రెసిడెంట్గా పెట్టారు సార్. ఆ రోజు ఈ రోజు నేను అనుకుంది ఎప్పుడైనా సరే మనకు దారి చూపించి మనకు పెట్టిన వారు బాబు గారు ఎలా చెప్తే మేము అందరూ అలా నడుచుకుంటామండి.
అంటే ఈ ఎలక్షన్లో మీ వంతు కృషి ఎలా చేస్తారు?
అయ్యా
ఈ ఎలక్షన్లో మీ వంతు కృషి ఎలా చేస్తారు?
పూర్తిగా చేస్తాం సార్. ఇందాక బాబు గారు అడిగారండి, మన పంచాయతీ మొత్తం 100% ఓటింగ్ కావాలని అడిగారండి. మా సాయి శక్తిలో కృషి చేస్తామండి. మా దగ్గరకు వచ్చినటువంటి వ్యాపారానికి వచ్చినటువంటి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం, మనం పొందినటువంటి లాభాలు తెలియజేస్తాం, రాబోయే అవసరాలు మనకు చేసి పెట్టుకోవడం మనకు అండగా ఉన్నారు, చేస్తా ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఆ రకంగానే కోఆపరేట్ చేసి 100% ఓటింగ్ అయ్యేలా మేము కూడా ప్రయత్నం చేస్తామండి.